ఇంకా కట్టలేరా? ఇంకా కట్టలేరా?
లేవా?
ఓర్రే, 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 ఓర్రే.
ఎక్కడ లెక్కేసుకుంటున్నావు?
చాలు చేసిన లైవ్.
నువ్వు నా చాలు చేసి 30 మంది, 40 మంది చూస్తున్నారు. 30-40 మంది చూస్తున్నారు, నా ఆన్ చేసిన ఆల్రెడీ.
చూసినావా?
సన్మాన కార్యక్రమం. ఎడ్ల జత యజమానైనటువంటి భూమా నిర్విఘ్న అవిఘ్నారెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారికి గౌరవ కమిటీ సభ్యుల చేతుల మీదుగా. Okay, right, thank you.
కాడికి వస్తుంది.
ఇది 15వ జత అండి. ఇంకా 16వ జత, 17వ జత ఉన్నటువంటి ఆ యొక్క మూడు జతలు కూడా హెవీ హెవీ కాంపిటీషన్ చూద్దాం.
భూమా గోవర్ధన్ రెడ్డి కదా. యాడిది ఇప్పుడు పెడితే ఎట్లా? నాకు అప్పుడే పెట్టాలి, టైప్ చేసాను. నేను ఇంకా సొంతం టైప్ చేస్తాను.
నా కూడా అన్ని టైప్ చేసి పెట్టుకున్నాను డైరెక్ట్.
మళ్ళీ నాకన్నా కాపీ కొట్టు.
ఏ నారాయణపురం ఒకటి టైప్ చేసినాను, ఇంకోటి జత లాస్ట్ జత స్టార్ట్ చేయాలి లైవ్ ఆడ.
కాపీ కొట్టునా అన్నా? అవునా, మీరే పడుతున్నారన్నా? ఈ దీంట్లో డబ్బులు రానికనే తిప్పలు పడుతున్నాను. సురేష్.
మన కాంటులో లాగుతున్నటువంటి జత శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో పీబీకేఆర్ బుల్స్, భూమా నిర్విఘ్న అవిఘ్నారెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, మండలం, జిల్లా నంద్యాల జిల్లా.
షార్ట్ తీ, అక్కడి నుంచి బాగా వస్తుంది.
ఇదే కదా సెల్ ఇది?
నాదే. అప్పుడు వీరాపురంలో లైవ్ పెట్టింటే రెండు లైవ్లకు స్విచ్ ఆఫ్ అయినా అసలు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న.
36 పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 సెకండ్ పడి కొనసాగుతున్నాయి.
Suresh golden
డ్రాలో 16వ జత, హెవీ హెవీ కాంపిటీషన్. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధించేటువంటి జత. వారి యొక్క చిరునామా శ్రీ బాబా ప్రకృతి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్, షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా 7 మంది చూస్తున్నారన్న లైవ్. లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న. లైవ్ మంచిగా ఉందన్న.
ఏమే బోర్డు తీసేస్తా.
తీసేసి ఇంకా రాత్రి ఏం కానొస్తుంది? రాత్రి ఏం కానొస్తుంది?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
Suresh golden Ongole Bulls YouTube channel అన్న.
500 అడుగుల దూరాన్ని నిమిషం 50
రెండు తీసినా చూడు, తీయాలే.
తీయమది.
సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి డాక్టర్ గురునాథ్ గారి ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
Suresh golden Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
హలో 16వ జత హెవీ కాంపిటీషన్. ఎక్కడికి వెళ్ళినా సరే ఏదో ఒక బహుమతి సంపాదించేటువంటి జత. చాలా 16వ జత ఎస్బీఆర్ ఫుల్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
స్లో మోషన్ మస్తంగా బా, స్లో మోషన్ తీసిన ఉంటుంది యాప్ ఉంటుంది కదా, యాప్ కాకుండా నార్మల్ ఫోటో పోతే అదేం ఫోటో వస్తుంది, వీడియో వస్తుందా?
Hi friends, Suresh golden Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న యూట్యూబ్ ఛానల్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 18 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. Suresh golden Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. రైట్.
వేటి వేసా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 12 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
తింటేనా?
అలాగే తాగునీరు దాత వచ్చేసి పి రామకృష్ణ, బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుడు, భీమా అగ్రో ఫార్మ్ చైర్మన్ ఆయన.
కాదు కాదు.
ఇప్పుడు మన గ్రామానికి వచ్చేస్తున్నారు.
ఎవరి ఛానల్ వాళ్ళు.
వారిని కూడా స్టేజ్ మీద ఆహ్వానించి శాలువాతో సన్మానించాలి కాబట్టి.
బీడి. అన్నా, తిరుమలేశ్ అన్న.
కమిటీ వాళ్ళు దేవాలయం దగ్గరికి వెళ్ళండి అట్లే.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 22 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత పీవీకేఆర్ బుల్స్, భూమా నిర్విఘ్న అవిఘ్న రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా.
శ్రీ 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 వరాంజనేయ స్వామి జాతర సందర్భంగా అంతర్రాష్ట్ర న్యూ కేటగిరీ విభాగం ఎద్దుల బండి లాగు పోటీలు. అలాగే మొదటి బహుమతి దాత గౌరవ శ్రీ ఎస్ఏ సంపత్ కుమార్ గారు, AISSC general secretary, Chhattisgarh incharge. Sangapuram Ramulu గారు, సింగిల్ విండో మాజీ అధ్యక్షుడు.
Hi friends, Suresh
రెండో బహుమతి దాత 30,116 రూపాయలు.
ఛానల్ నుంచి లైవ్.
శక్షవరి ఆచార్య గారు, రాష్ట్ర పిసిసి అధికార ప్రతినిధి. మూడో బహుమతి 20,000.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 24 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
మూడో బహుమతి దాత 20,116, ఉత్తనూరు జయన్న గారు, ఐజా మండలం అధ్యక్షుడు. మేడికొండ శాస్త్రి బజార్ కుమారుడు శాస్త్రి మునిస్వామి గారు, యువ నాయకుడు. ఐదో బహుమతి దాత 5,116 రూపాయలు, జి వినోద్ గారు, క్రీస్తుశేషులు బుగ్గారెడ్డి గారు. అలాగే షీల్డ్ దాతలు వచ్చేసి తిక్కరామన్న కొత్తపల్లి, పైనపల్లి రంగస్వామి. కబడ్డీ.
ఏమి ఇక్కడ వచ్చినారు?
మొదటి బహుమతి దాత
ఏమి ఇక్కడ వచ్చినారు?
పోతాం ఇంకా.
జాతరకు వచ్చినారా?
30,116 రూపాయలు ఉప్పరి దొడ్డప్ప గారు
ఎన్ని గంటలకు వస్తుంది?
ఉదయం
బింగుతోటి.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మన సంగం రోడ్డు బాగాలేదు, ఎటకెళ్ళి వచ్చినారు?
1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి
అటకెళ్ళి ఇట్ట ఎటాను
మోహన్ పల్లె.
చేసుకొని 5వ స్థానానికి ఈ జత
మళ్ళీ ఇటకెళ్ళే కదా.
తింటి లేదా?
36 సెకండ్లు వెనుకబడి
ఏ తింటే బా.
పోయేస్తా.
కొనసాగుతున్నాయి.
Right right.
డ్రాలో 16వ జత మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత శ్రీ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మొదటి బహుమతి 30,116 రూపాయలు ఉప్పరి దొడ్డప్ప గారు, బింగుతోటి గ్రామం, అల్లంపూర్ మార్కెట్ యార్డ్ చైర్మన్. రెండవ బహుమతి 20,116 రూపాయలు కుమ్మరి వెంకటేష్ గారు, సింధనూర్.
Hi friends, Suresh golden Ongole Bulls YouTube channel మీరు చూస్తున్నారు లైవ్.
రామనగౌడ్ గారు, మాజీ సర్పంచ్ గారు, సింధనూర్. మూడవ బహుమతి 10,116 రూపాయలు లగ్న కుమార్ గారు, కుర్ర పుల్లన్న గారు. నాలుగో బహుమతి 5,116 రూపాయలు క్రీస్తు వడ్డ భీమన్న జ్ఞాపకార్థం. అలాగే చేతిరాల
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
మొదటి బహుమతి 5,116 రూపాయలు KS Linganna son of pass Linganna. రెండవ బహుమతి 3,116 రూపాయలు బోయ శివ, క్రీస్తు బోయ కాళప్ప గారు. అలాగే అన్నదాన దాతలు వచ్చేసి కేఆర్ జనార్దన్ ఐజా, భీమేశ్ ఆచారి కొత్తపల్లి, ఎన్ పుల్లయ్య శెట్టి నోబుల్ హాస్పిటల్ కర్నూలు, శాస్త్ర హాస్పిటల్ కర్నూలు, కొత్త సాహితీ కర్నూలు, బిఎస్ఎఫ్ ఆర్మీ ఆంజనేయులు గారు, తెలుగు వీరేష్, క్రీస్తు తెలుగు నారాయణ గారు, గొంగుల నరసింహ గారు.
వేరే సెల్ ఉందనా? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 41 సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నాయి.
బంగారం సెట్ ఉంది.
తదుపరి సిద్ధంగా ఉండాలి. కాడి నెక్స్ట్ గా
Suresh golden.
Committee పెద్ద మనుషులు దేవాలయం దగ్గరికి వెళ్ళండి. రాముడు, రాముడు, ఈరనా
ఆ టైం అంతే
గుడి దగ్గరికి వెళ్ళండి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కాకుండా ఎక్కువ ఉండేది.
2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 35 56 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
ఏంటో ఎప్పుడోసారి వస్తాను. Hi friends, Suresh golden Ongole bulls YouTube channel.
డ్రాలో 16వ జత మంచి కాంపిటీషన్ జతని శ్రీ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కమిటీని బాబు రాముడు పోండి. అంటే రాముడు, తెలుగు రాముడు, వీళ్ళందరూ కూడా గుడి దగ్గరికి వెళ్ళాలని కోరుతున్నాం.
వాళ్ళు ఇయర్ నువ్వు ఇస్తావా? Hi friends, Suresh golden Ongole bulls YouTube channel అన్న. లైవ్ ఏ విధంగా వస్తుందో.
తదుపరి కాడి సిద్ధంగా ఉంది. త్వరగా లైట్ వేయండి, ఎందుకంటే లైట్ ఫెయిల్ అవుతుంది కాబట్టి త్వరగా.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నిమిషం 4 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
తదుపరి కాడి కూడా సిద్ధంగా ఉంది. కోట్ల అవుటర్స్ బయటికి వెళ్ళండి దయచేసి. రెడ్డి గారు ఎన్న కాడి ఇది? రెడ్డి గారు
ఇది 15 అన్న, వచ్చేది 16, 17, 18, ఇంకా 3 గంటలు ఉన్నాయి.
రైట్ రైట్ అన్న.
ఇది ఫస్ట్
తాగునీరు దాత బి రామకృష్ణ, బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుడు, భీమా అగ్రో ఫార్మ్స్ చైర్మన్. ఆయన ఇప్పుడు కాసేపట్లో ఇక్కడ వేదిక దగ్గరకు వస్తాడు. వాళ్ళకి కొద్దిగా సన్మానం ఉంటుంది కాబట్టి
చెటు రైడర్ right.
Committee పెద్ద మనుషులు గుడి దగ్గరకు వెళ్ళాలని కోరుతున్నాం.
Suresh golden Ongole bulls YouTube channel అన్నా.
సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నిమిషం 58 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అన్నా ట్రాక్టర్ కాస్త వెనక్కి పెట్టాలన్న వాళ్ళు కాడి కట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ట్రాక్టర్ కాస్త వెనక్కి పెట్టాలా.
రెడ్డి గారు ఫస్ట్ ట్రాక్టర్ వెళ్తుంది కాబట్టి దాన్ని లాక్ రావాలి కదా. ఓకే, అరే ఈరోజు వెనకాల పెట్టి tractor.
Hi friends, Suresh golden Ongole bulls YouTube channel. ఇంకా 3 గాడీలు ఉన్నాయి. లైవ్ నైట్ నడిపిస్తారన్నా. 8 మంది చూస్తున్నారన్నా. లైవ్ ఏ విధంగా వస్తుందన్నా కామెంట్ చేయండి అన్నా. లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్నా.
కమిటీ వాళ్ళు బాబు
సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి చాలా వెనుకబడి కొనసాగుతున్నాయి. డ్రాలో 16వ జత షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వారు దయచేసి సిద్ధంగా ఉండాలండి మీరు.
మామా, తొందర తొందరగానే. కమిటీ వాళ్ళు.
తమ్ముడు, నైట్ మొత్తం నడుస్తుందంట, 8 వరకు. మూడు కాడీలు ఉన్నాయి ఇంకా. ఆ ఒంగోలు గ్రూప్లో షేర్ చేయి తమ్ముడు. చేసినావా? ఇప్పుడు లైవ్ లేకరా ఒకసారి. క్వాలిటీ బాగా వస్తుందా నైట్? చూడు ఒకసారి. మెసేజ్ వస్తుందా లేదా పెట్టనీకే చూడు, ఎవరు మెసేజ్ పెడతలేరు.
బాబు, శాలువాలు.
అవు, అవు, అప్పుడు కొత్తలో రన్ అయింది కానీ ఏమో వచ్చినట్టున్నా మెసేజ్లు మీకు అసలు చూపి
మాత్రమే. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 58 సెకండ్లు.
మెసేజ్ పెట్టు చూద్దాం. ఒంగోలు గ్రూప్లో షేర్ చేయి.
లైటింగ్ త్వరగా కావాలి.
పెట్టు.
40 సెకండ్లు.
యా వస్తలేదు.
బాబు, కర్ర, కర్ర తీసుకురా నా కర్ర.
యా రాకపోయా.
ఇంకా సమయం మిగిలి ఉండగానే క్రాస్ చేసుకోవడం జరిగిందండి. ఇంకా 30 సెకండ్ల సమయం మిగిలి ఉండగానే ఈ జత లాగినటువంటి దూరం 3500 అడుగుల దూరాన్ని లాగాయి. వీటికి ఐదో స్థానాల్లో ఏ స్థానంలో దక్కలేదు.
వచ్చింది.
ఇప్పుడు కోర్టులో లాగటానికి సిద్ధంగా వస్తున్నటువంటి జత మంచి బాబు ట్రాక్టర్ బండను మధ్యలో పెట్టాలి త్వరగా. ఏమద్దా?
లైవ్.
అర్థం కాలే.
ఇంకా మూడు కాడీలు ఉన్నాయి చూడు తమ్ముడు.
ఇట్లా పోవాలండి, అట్లా.
మూడు ఉన్నాయి.
లోపలికి రండి అన్న మీరు ఒకసారి.
ఇది టైం ఉండగానే పాయా, దీన్ని మళ్ళీ సెట్ చేసేది ఉంది, ఉంటా.
నా లైట్స్ త్వరగా ఏర్పాటు చేయండి నా లైట్స్.
రెడీ ఉంది రెడ్డి గారు, 5 నిమిషాలు వెయిటింగ్ అయిపోతుంది.
ఓకే త్వరగా. అదే విధంగానే కమిటీ సభ్యులు ఆ చివర ఈ చివర బార్డర్ లైన్ చూసుకోవాలి దయచేసి. బండ మోటు టచ్ చేస్తుందో లేదో ఆ చివర ఇద్దరు కమిటీ సభ్యులు, ఈ చివర ఇద్దరు కమిటీ సభ్యులు ఉండి మరి బండ మోటు టచ్ చేస్తుందో లేదో చూసుకోవాలి దయచేసి.
ఏం పేరు మీ పేరు?